Hello and welcome to H M T V digital. Indian cinema పరిశ్రమకు మరో సూపర్ స్టార్ తనయుడు డైరెక్టర్గా పరిచయం కాబోతున్నాడు. మామూలుగా హీరోల కొడుకులు హీరోలుగా, అలాగే డైరెక్టర్ కొడుకులు కూతుళ్ళు హీరో డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనూ వెళ్తూ ఉంటారు. మ్యూజిక్ డైరెక్టర్ కొడుకులు కూడా మ్యూజిక్ డైరెక్టర్స్ అవుతూ ఉంటారు. కానీ వెరైటీగా ఈ తమిళ సూపర్ స్టార్ కుమారుని మాత్రం సంచలన చిత్రాలను నిర్మించినటువంటి లైకా ప్రొడక్షన్స్ దర్శకుడిగా పరిచయం చేయడం చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉన్నారు. ఎస్, ఎవరా స్టార్ హీరో, అలాగే ఎవరా స్టార్ హీరో సన్? తమిళ ఇళయ దళపతి సూపర్ స్టార్ విజయ్ కుమారుడు జాసన్ సంజయ్ విజయ్ని తమ తదుపరి సినిమాకు డైరెక్టర్గా బోర్డుపైకి తీసుకొచ్చింది లైకా ప్రొడక్షన్స్ అధినేత సుభాస్కరన్ అండ్ టీం. ఆయన అధికారికంగా ఈ ప్రకటన కూడా చేశారు. ఈ ప్రకటన ఒకసారి మనం గమనిస్తే సూపర్ స్టార్ విజయ్ కుమారుడు జాసస్ Jason Vijay Sanjay Vijay cinema entry గురించి కొద్ది కాలంగా మీడియాలో అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే హీరోగా రావాలని అభిమానులు కోరుకుంటూ ఉంటే విజయ్ తన కుమారుని దర్శకుడిగా పరిచయం చేయాలంటూ నిర్ణయం తీసుకున్నారు. జాసన్ సంజయ్ విజయ్ టొరంటో ఇక ఫిల్మ్ స్కూల్లో నుంచి ఫిల్మ్ ప్రొడక్షన్లో డిప్లొమా డిగ్రీని సాధించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు కూడా స్క్రీన్ రైటింగ్ విభాగంలో చేరి లండన్లో ప్రముఖ విద్యా సంస్థ నుంచి బీఏ హానర్స్లో డిగ్రీ కూడా అందుకున్నారు. ఇక జాసన్ సంజయ్ విజయ్ను దర్శకుడిగా లైకా ప్రొడక్షన్స్ అధినేత సుభాస్కరన్ పరిచయం చేస్తూ లైకా ప్రొడక్షన్స్ ఎప్పుడూ ఫ్రెష్ ఆలోచనలతో ఉండే యంగ్ టాలెంటెడ్ ఫిల్మ్ మేకర్స్తో పనిచేస్తూ ఉంటుంది. యువ ఫిల్మ్ మేకర్ల ఆలోచనలన్నీ కూడా బలంగా నమ్ముతుందంటున్నారు. వాళ్లే ఫిల్మ్ ఇండస్ట్రీ గేమ్ చేంజర్స్ అని కూడా భావిస్తూ ఉంటుంది. మా నెక్స్ట్ ప్రాజెక్ట్ను జాసన్ సంజయ్ విజయ్ డైరెక్ట్ చేయబోతున్నాడు అని చెప్పారు ఆయన. ఆయన దర్శకత్వం వహించే సినిమా కథ చాలా డిఫరెంట్గా, అంటే వినూత్నంగా విభిన్నంగా ఉండబోతోంది అని కూడా చెప్పారు. జాసన్ సంజయ్ విజయ్ కథ చెప్పినప్పుడు అద్భుతమైన సినిమాటిక్ ఫీల్ కూడా కలిగింది. ఆయన డైరెక్షన్, స్క్రీన్ రైటింగ్లో సాధించిన స్పెషాలిటీస్ చూస్తే ముచ్చటేసింది. ప్రొడక్షన్ డిజైన్లో పూర్తి అవగాహన ఉంది. సినిమా పరిశ్రమలో మాస్టర్ ఫిల్మ్ మేకర్ కావడం తథ్యం. జాసన్ సంజయ్ విజయ్ని లాంచ్ చేయడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. త్వరలోనే నటీనటులు, సాంకేతిక నిపుణుల వివరాలను కూడా మేము అధికారికంగా ప్రకటిస్తామంటూ కూడా సుభాస్కరన్ తెలిపారు. ఇక జాసన్ సంజయ్ విజయ్ మాట్లాడుతూ కూడా నా ఫస్ట్ సినిమానే లైకా ప్రొడక్షన్స్ లాంటి ప్రముఖ సినీ నిర్మాణ సంస్థలో చేయడం, అందులో అవకాశం రావడం చాలా గర్వంగా ఉందని చెప్తున్నారు. కొత్త ఫిల్మ్ మేకర్స్కు, టాలెంటెడ్కు ఈ సంస్థ అడ్డాగా అలాంటిది అడ్డాలాగా నిలిచింది. నా స్క్రిప్ట్ను వాళ్ళు అంగీకరించినందుకు చాలా thanks. And ఆ కథను పూర్తిగా నమ్మడమే కాకుండా క్రియేటివ్ ఫ్రీడమ్ కూడా నాకు ఇచ్చారు. ఇండస్ట్రీలో గొప్పగా రాణిస్తున్న యువ నటీనటులతో, సాంకేతిక నిపుణులతో కూడా చర్చలు జరుగుతున్నాయని, గొప్పగా దర్శకుడిని అవుతానని భావించి తమిళ్ కుమరన్కు థ్యాంక్స్తో పాటు రుణపడి ఉంటాను అని కూడా చెప్పారు. ఇండియన్ సినిమా పరిశ్రమలో లైకా ప్రొడక్షన్ సంచలనాలు సృష్టిస్తోంది మనకు తెలుసు. ఇక కత్తి సినిమాతో నిర్మాణ రంగంలోకి ప్రవేశించిన ఈ సంస్థ వడా చెన్నై, దర్బార్, డాన్, పొన్నియిన్ సెల్వన్, రామ్ సేతు, చంద్రముఖి టూ, లాల్ సలాం, ఇండియన్ టూ వంటి చిత్రాలను నిర్మిస్తోంది మనకు తెలుసు. మరి ఒక హీరో తనయుడు, తనయురాలు హీరో లేదా హీరోయిన్స్ అవుతూ ఉంటారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో వెళ్తూ ఉంటారు. కానీ అందుకు డిఫరెంట్గా ఇళయ దళపతి విజయ్ మాత్రం తన కుమారుణ్ణి డైరెక్షన్ ఫీల్డ్లో దింపడం అంతా కూడా మొత్తం ఆ సినీ రంగం, యావత్ సినీ రంగం ఆశ్చర్యపోతుందని చెప్పచ్చు. చూద్దాం ఇళయ దళపతి సన్ ఎటువంటి అద్భుతాలు సృష్టిస్తాడు.